Hello all, welcome to our channel Shyni shanvi sisters. ఈరోజు నేను వేడివేడి అన్నంలోకి అలా గోంగూర పచ్చడి వేసుకుని కలిపి తింటుంటే ఎలా ఉంటుందో కదా, సో ఆ రెసిపీ మీకోసం చూపిస్తున్నాను. ముందుగా ఆ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి రెండు కట్టలు పెద్ద సైజు గోంగూర తీసుకోవాలి. చక్కగా ఆకులు వలిచేసి ఇలా నీటిలో క్లీన్గా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి 2 టమాటోస్ కట్ చేసి ఇలా వేసేయాలి. ఆ తర్వాత కడిగి పెట్టిన గోంగూర కూడా వేసేసి కారం కోసం మనం 10 నుంచి 12 పచ్చిమిర్చి ఇలా సగానికి కట్ చేసి వేయాలి. కారం ఉప్పు కరెక్ట్గా ఉంటే మనకి గోంగూర పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. అదైతే మీరు చూసుకోండి. సో నెక్స్ట్ మనం ప్యాన్ పెట్టేసి అందులో 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు యాడ్ చేసుకుంటే గోంగూర పచ్చడిలోకి టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ లాగా చేసేసుకోవాలి. అలా పౌడర్గా చేసుకున్న తర్వాత ఇంతకుముందు ఏదైతే మిశ్రమం ఉందో గోంగూర బాయిల్ చేస్తున్నాం కదా, సో అది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలా వాటర్ ఉన్నప్పుడే ఆఫ్ చేయాలి, అప్పుడే మనకి పచ్చడి కన్సిస్టెన్సీ బాగుంటుంది. సో ఇది పక్కన పెట్టేసి కూల్ అయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. తగినంత ఉప్పు కూడా వేసేసి గ్రైండ్ చేసిందాం. సో పోపు కోసం మనం ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి 6 నుంచి 7 వెల్లుల్లి రెమ్మలు, అలాగే పోపు దినుసులు, తరిగిన ఉల్లిపాయ, 1 నుంచి 2 ఎర్రమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసేసి మనకి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అప్పుడు మనకి గోంగూర షిఫ్ట్ చేసుకోవాలన్నమాట ప్యాన్లోకి. ఒక 1 నుంచి 2 నిమిషాలు ఫ్రై అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఆనియన్స్ కలర్ చేంజ్ అయింది కదా, సో ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసుకున్న గోంగూర మిశ్రమం వేసేయాలి. ఈ మిశ్రమం మరీ మీరు కచ్చపచ్చగా కాకుండా పేస్ట్లా తయారు చేసుకోకండి. మనం రోటిలో రుబ్బితే ఎలా ఉంటుందో అలాగే మీరు గ్రైండ్ చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలా గోంగూర మిశ్రమం వేసిన తర్వాత 1 నుంచి 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం, అంతే.